Audio Jungle.
Nellore rural 29వ డివిజన్కి చెందిన నవీన్ రెడ్డి, గీతాకృష్ణ రూపొందించిన గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి నూతన సంవత్సర క్యాలెండర్లను నెల్లూరు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆదివారం సాయంత్రం నెల్లూరు నగరంలోని తన కార్యాలయంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చక్కటి క్యాలెండర్ను రూపొందించారని అభినందించారు. అనంతరం 29వ డివిజన్కు చెందిన యువనేత నవీన్ రెడ్డి మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హ్యాట్రిక్ విజయం వెనుక కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కృషి ఎంతో ఉందన్నారు. చరిత్రలో శ్రీరాముడికి లక్ష్మణుడిలాగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి నిరంతరం అన్న శ్రీధర్ రెడ్డి వెనుక అండదండగా ఉండాలన్నారు. టీడీపీ నాయకులు గీతాకృష్ణ మాట్లాడుతూ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గడప గడపకు కార్యక్రమంకు పెద్ద ఎత్తున స్పందన లభిస్తుందని, భవిష్యత్తులో కూడా విజయవంతం కావాలని ఆకాంక్షిస్తూ ఈ క్యాలెండర్లను రూపొందించామని, రూరల్ నియోజకవర్గంలో గడప గడపకు వీటిని పంపిణీ చేస్తామని తెలియజేశారు. TDP cluster incharge Kanuparthi Gangadhar, TDP 29వ division incharge Guddeti Chenchaiah, TDP minority అధికార ప్రతినిధి అస్లాం, నారాయణ రెడ్డి, నరేందర్ రెడ్డి, రవికుమార్ రెడ్డి, మౌలాలి, షాజహాన్, శివ, గోవర్ధన్, చంద్ర, వెంగమాంబ మరియు కృష్ణ, మస్తాన్ వలీ, దస్తగిరి, వినయ్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి నాయకత్వం!
కృష్ణ, నెల్లూరు తెలుగుదేశం పార్టీ యువ నాయకుల్ని. మనం రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ గారి వాళ్ళ సోదరులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు గడప గడపకి ప్రోగ్రాం కార్యక్రమాన్ని ఇప్పుడే ప్రభంజనంగా చేస్తున్నారు. అదే కాకుండా మనకు ఆ రూరల్ ఆఫీస్లో ప్రజల కష్టాలు అని చెప్పి ఆఫీస్కి వస్తున్నారు. వాళ్ళ కష్టాలు కూర్చోబెట్టి అదే ఇప్పుడు మన గిరిధర్ రెడ్డి గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి గడప గడపకి వెళ్ళి వాళ్ళ కష్టాలు వాళ్ళ ఇబ్బందులు తెలుసుకొని గడప గడప ప్రభుత్వాన్ని అనేది వర్తిస్తుంది ఇప్పుడు. అలాగే మన గడప గడప ప్రభుత్వం క్యాలెండర్ని అనేక 26 డివిజన్ల 18 గ్రామాల్లో అందజేస్తున్నాం.
నెల్లూరు రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి స్ఫూర్తితో గడప గడపకి కోటంరెడ్డి అనే కార్యక్రమం ఒక ప్రభంజనంలా ముందుకు సాగుతుంది. ఆ రోజు రాముడికి లక్ష్మణుడిగా, రాముడికి లక్ష్మణుడు ఎలా తోడుగా ఉన్నాడో ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అదేవిధంగా 35,000 మెజారిటీ రావడానికి లక్ష్మణుడిగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఒక ఉదాహరణ. అలాగే గడప గడపకి కోటంరెడ్డి అనే కార్యక్రమం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి 26 డివిజన్లు 18 గ్రామాల్లో ప్రతి గడపకి తాకి వాళ్ళ కష్టాలు తెలుసుకొని వాళ్ళ రోడ్డు సమస్యల, డ్రైనేజ్ సమస్యల, పెన్షన్ సమస్యల, రేషన్ కార్డు సమస్యలనే చిన్నది పెద్దది అనే తేడా లేకుండా రాసుకొని మళ్ళీ ఆఫీస్కి వచ్చి వాటిని పూర్తిగా మొత్తం కూడా సాల్వ్ చేసే విధంగా ఈరోజు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు కృషి చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు గడప గడపకి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎలా జరుగుతుందో అదేవిధంగా ఈరోజు రాబోయే ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ జరుగుతుంది. అలాగే ఈ క్యాలెండర్ని ప్రతి ఒక్క గడపకి తాకే విధంగా మేము నా సోదరుడు గీతాకృష్ణ వీటన్నిటికీ కూడా కృషి చేయడం జరుగుతుంది.
దీని యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతి ఇంటికి వెళ్ళాలా. ఎమ్మెల్యేలంటే, రాజకీయ నాయకులంటే, రాజకీయ కార్యకర్తలంటే ఎన్నికల వేళ ఓట్ల కోసం మాత్రం వచ్చే నాయకులు కాదు. ఎన్నికలున్నా లేకున్నా నిత్యం ప్రజల్లో ఉండాలా అన్న ఆకాంక్షతో ప్రతి ఇంట్లో వారి మనోభావాలు, స్థానిక సమస్యలు తెలుసుకోవాలా. అదేవిధంగా ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు వారికి తెలియజేయాలా. ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రం కోసం గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో సర్వనాశనమైన ఆంధ్ర రాష్ట్రం కోసం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా మన బిడ్డలకు ఉద్యోగాలు, అమరావతి రాజధాని, పోలవరం, వీటన్నిటి మీద కూడా ప్రజల్లో పెద్ద ఎత్తున చర్చ వెళ్ళేందుకు ఈ కార్యక్రమం సాగుతూ ఉంది. వాడవాడలా కూడా ప్రజలందరూ కూడా నీరాజనం పలుకుతూ ఉన్నారు. గడప గడపకి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమానికి సంఘీభావంగా మా యువ నాయకులు గీతాకృష్ణ, నవీన్, అదేవిధంగా 29వ డివిజన్లో ఉండే నాయకులందరూ కూడా కలిసి గడప గడపకి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం చాలా సంతోషం. దీన్ని మరింత ఉత్సాహంగా తీసుకొని ఇంకా ఎక్కువ ప్రజల్లో మమేకమవుతామని తెలియజేస్తూ రూరల్ నియోజకవర్గంలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా మనవి చేస్తూ ఉన్నా, మీరు కూడా ఎక్కడికక్కడ నిరంతరం ప్రజల్లో ఉండండి. రాజకీయ పార్టీ కార్యకర్తలు, నాయకులంటే కేవలం ఏదైతే రాజకీయ కార్యక్రమాలే కాదు, అనేక సేవా కార్యక్రమాలు ఉన్నాయి, అనేక ప్రజా సమస్యలు ఉన్నాయి. వాటన్నిటి కోసం మీరు పరిష్కారానికి ముందడుగు వేస్తే మీకు అన్ని రకాల కూడా రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం మద్దతుగా ఉంటుందని తెలియజేస్తూ మరోసారి గీతాకృష్ణని, నవీన్ని, 29వ డివిజన్ నాయకుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.